శ్రీ గంగా పార్వతి సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి, శ్రీ రుక్మిణి సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి వార్ల దేవస్థానములు, చిలుమూరు, కొల్లూరు మండలం, బాపట్ల జిల్లా. భగవద్బంధువులందరికీ శ్రీ గంగా పార్వతీ సమేత రామలింగేశ్వర స్వామి, రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాల స్వామి వార్ల దేవస్థానముల వ్యవస్థాపక ధర్మకర్త హరిదుర్గా నాగేశ్వరరావు ఆకాంక్షలు. ఈ నెల 7:30 గంటలకల్లా అమావాస్య హోమం ప్రారంభించబడుతుంది. గణపతి పూజ, సుబ్రహ్మణ్య పూజ, రాహుకేతు పూజ, నవగ్రహ పూజ, కాలభైరవ పూజ జరుగుతుంది. అనంతరం శ్రీ వేణుగోపాల స్వామివారి దేవస్థానంలో తులసి పూజ, ఆంజనేయ స్వామివారికి ఆకుపూజ చేయటం జరుగుతుంది. చండీ హోమం పూర్ణాహుతి పూర్తి కాగానే శ్రీ రామలింగేశ్వర స్వామి వారికి అన్నాభిషేకం, పార్వతీమ్మ వారికి కుంకుమ పూజ జరుగుతుంది. ఈ చండీ హోమంలో పాల్గొన్న భక్తులందరికీ కూడా శ్రీ రామలింగేశ్వర స్వామి వారి అన్నాభిషేకం అయిన తర్వాత అన్నప్రసాద వితరణ జరుగుతుంది. ఆ పూజలో పాల్గొన్న భక్తులందరికీ, ఈ చండీ హోమంలో పాల్గొన్నటువంటి భక్తులందరికీ వారి యొక్క కోరికలు ధార్మికంగా ఉండటం వలన కోరికలు తీరుతున్నాయి. సంతానం లేని వాళ్ళకి సంతానం కలుగుతోంది. పెళ్లి కాని వాళ్ళకి వివాహం జరుగుతోంది. అలాగే అనారోగ్య సమస్యలు ఉన్న వాళ్ళకి ఆరోగ్యం కుదుటపడుతోంది. ఇలా ఈ చండీ హోమంలో పాల్గొన్నటువంటి భక్తులందరూ మాకు ఎంతో గొప్పగా మా కోరికలు తీరుతున్నాయని చెప్తుంటే మాకు ఎంతో సంతోషంగా ఉంది. మేము చేసేటువంటి ప్రతి కార్యక్రమాలకి కూడా సహకరిస్తున్నటువంటి గ్రామస్తులకు, ఈ పూజలకి అన్ని శాస్త్రబద్ధంగా చేసేటువంటి దేవస్థాన అర్చకులకు మరోసారి ఆకాంక్షలు తెలియజేస్తూ, భక్తులు ఈ కార్యక్రమానికి విచ్చేసి శ్రీ గంగా పార్వతీ సమేత రామలింగేశ్వర స్వామి, శ్రీ రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాల స్వామి వార్ల దివ్యాశీస్సులు పొందవలసిందిగా ప్రార్థిస్తూ మీ హరిదుర్గా నాగేశ్వరరావు.